మహాగణాధిపతయే నమః. సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. శ్రీమాత్రే నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ప్రేక్షకులకు అందరికీ కూడా శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. మనం ఈ శ్రీ క్రోధినామ సంవత్సరంలో మనం ఈ ద్వాదశ రాసుల వారికి కూడా నవగ్రహ సంచారాలను అనుసరించి మనం ఈ శుభాశుభ ఫలితాలు చెప్పుకోవడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ ఈ సంవత్సర ఫలితాలు తెలుసుకోబోయే ముందర అంటే వీళ్ళు ఈ ద్వాదశ రాసుల వాళ్ళు కూడా ఈ సంవత్సరం అంతా కూడా ఎటువంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి, ఎటువంటి విషయాలు చేపట్టాలి, వివాహ విషయాల్లో కానీ, గృహప్రవేశము, సంతానము, ఉద్యోగము, విద్య, వ్యాపారము, ఆరోగ్యము, ఇలా అన్ని రకాల విషయాల మీద కూడా మనకి ఒక అవగాహన అనేది తెచ్చుకుందుకు మనం ఈ ఉగాది సంవత్సర పంచాంగ శ్రవణం అనేది ఈ మనం చెప్పుకోవడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ ఈ యొక్క మన ఈ ద్వాదశ రాశుల ఫలితాలు తెలుసుకునేటప్పుడు ఇక్కడ అన్ని గ్రహాల గురించి మనం చర్చించుకోవడం అనేది ఉండదు. ముఖ్యంగా సంవత్సరం అంటే ఒకే రాశిలో ఎక్కువ కాలం సంచరించే గ్రహాలు ఏముంటాయో వాటిని మనం బేసిక్గా చేసుకుని ఈ సంవత్సర ఫలితాలు చెప్పుకోవడం అనేది జరుగుతుంది. అంటే మనకి ఈ నవగ్రహాల్లో కూడా నెలకొకసారి మారిపోయే, అంటే 27 రోజులకి, 45 రోజులకి, నెలకొకసారి, 2.5 రోజులకు ఒకసారి ఇలా మారిపోయే గ్రహాలు ఎలా ఉన్నాయో, సంచరించే గ్రహాలు మార్పు ఒక రాశి నుంచి ఒక రాశికి సంచరించే గ్రహాలు ఎలా ఉన్నాయో, అలాగే నిర్దిష్ట అంటే మనకు ఒక సంవత్సర కాలం పాటు కానీ సంవత్సరం కన్నా ఎక్కువ కాలం ఉన్న గ్రహాలు కూడా ఇక్కడ ఒకే రాశిలో ఉండే గ్రహాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఇక్కడ ముఖ్యంగా మనకి గురువు ఒక సంవత్సరం అంతా కూడా ఒకే రాశిలో సంచారం చేయడం అనేది జరుగుతుంది. అలాగే శని భగవానుడు ఒకే రాశిలో 2.5 సంవత్సరాలు సంచారం చేస్తాడు. రాహుకేతువులు ఒకే రాశిలో 18 నెలలు సంచారం చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క ఉగాది ఫలితాలు అనేవి ముఖ్యంగా దేశ గోచారానికి సంబంధించినవి, అలాగే ఇటు దేశ గోచారంతో పాటుగా మన యొక్క జన్మ జాతకాలు అంటే గోచార రీత్యా మనం చెప్పుకునే ఫలితాలు. ఈ ఫలితాలు కూడా బేసిక్గా ఈ 4 గ్రహాల యొక్క సంచారాన్ని ముఖ్యంగా మనం పరిగణనలోకి తీసుకుని ఈ యొక్క ఫలితాలు చెప్పుకోవడం అనేది జరుగుతుంది. కాబట్టి మనం ఇప్పుడు ద్వాదశ రాశుల వారికి వీళ్ళకి శుభాశుభ ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనే విషయాన్ని తెలుసుకుందాం. మీనరాశిలోకి పూర్వభాద్ర 4వ పాదము, ఉత్తరాభాద్ర 1 2 3 4 పాదాలు, రేవతి 1 2 3 4 పాదాలు మనకి మీనరాశిలోకి రావడం అనేది జరుగుతుంది. మీనరాశికి రాశ్యాధిపతి వచ్చి శని భగవానుడు. అయితే మీనరాశి వాళ్ళకి శ్రీ క్రోధినామ సంవత్సరంలో వీళ్ళకి ఆదాయ వ్యయాలు ఏ విధంగా ఉంటాయి, అలాగే రాజ్యపూజ్యము, అలాగే అవమానం ఏ విధంగా ఉంటుందని చూసుకుందాం. అయితే ఈ రాశి వారికి కానీ చూసుకుంటే మే 1 నుండి కూడా సంవత్సరాంతం వరకు ఈ యొక్క గురువు తృతీయ స్థానమందు సువర్ణమూర్తిగా సంచారం చేయడం, అలాగే శని భగవానుడు వచ్చి సంవత్సరాంతం వరకు కూడా వ్యయస్థానమందు రజితమూర్తిగాను, రాహుకేతువులు సంవత్సర ఆరంభం నుండి సంవత్సరాంతం వరకు కూడా జన్మ సప్తమ స్థానమందు తామరమూర్తిగాను సంచారం చేయడం అనేది జరుగుతోంది. అయితే ఇక్కడ వీళ్ళకి గత సంవత్సరం అంతా కూడా వీళ్ళకి గురుబలం ఉంది ఈ యొక్క మీన రాశి వాళ్ళకి. అయితే ఈ సంవత్సరం ఎప్పుడైతే గురువు మార్పు చెందాడో తృతీయంలోకి మార్పు చెందడం వల్ల ఏమవుతుంది అంటే వీళ్ళకి కార్యహాని కలగడం అనేది జరుగుతుంది. అంటే ఎటువంటి పనులు చేపట్టినా కూడా పనిలో ఆటంకాలు అనేవి సంభవిస్తాయి. అయితే ఇక్కడ బృహస్పతి ఎప్పుడైతే అంటే ఇక్కడ రాశ్యాధిపతి అయిన గురువు వీళ్ళకి జన్మరాశి నుండి అలాగే జన్మరాశి అధిపతి అయిన ద్వితీయ స్థానం నుండి మూడో స్థానంలోకి వృషభంలోకి ప్రవేశించడం, దీని ద్వారా జీవితంలో కొన్ని సమస్యల్ని సవాళ్ళని ఎదుర్కోవాల్సి వస్తుంది. అంటే ఒక్కోసారి తప్పు లేకపోయినా కూడా ఒక్కోసారి అది నిరూపించుకుందుకు ముఖ్యంగా ఇలాంటి కొద్దిగా సవాళ్ళు ఎదుర్కోవాల్సి వస్తుంది. అయితే కొన్ని రకాల అడ్డంకులు కారణంగా కాస్త వ్యాపార వ్యవహారాలు కూడా కాస్త వీళ్ళకి అంతంత మాత్రంగానే జరుగుతాయి. ఎందుకంటే జన్మలో రాహు, సప్తమంలో కేతువు కాబట్టి కాస్త అలాంటి విషయాల్లో కూడా ఇబ్బందులు ఉంటాయి. అలాగే కొంత ధననష్టం కూడా జరిగే అవకాశం కూడా ఉన్నందువల్ల ఆర్థికపరమైన విషయాల్లో కూడా మీనరాశి వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. అలాగే జీవిత భాగస్వామి విషయాల్లోనూ, వైవాహిక జీవితంలోనూ, భాగస్వామి వ్యాపారాల్లో కూడా వీళ్ళు ఈ సంవత్సరం కాస్త జాగ్రత్తగా వ్యవహరించుకుంటే కొంత నష్టాలకి దూరంగా ఉండే అవకాశం అనేది ఇక్కడ కనబడుతోంది. అలాగే ఆర్థిక పరంగా వీళ్ళు కాస్త పరిపుష్టి కావడానికి అంటే కాస్త బలంగా నిలబడడానికి కాస్త కొంచెం కష్టపడాల్సి వస్తుంది. శ్రమ తప్పనిసరిగా శ్రమ పడాలి. అలాగే ఎవరైతే ఉద్యోగాల్లో ఉన్నారో అంటే ప్రైవేట్ ఉద్యోగాలు కావచ్చు, గవర్నమెంట్ ఉద్యోగస్తులు కావచ్చు, ఎవరైనా సరే ప్రైవేట్ రంగంలో ఉన్న వాళ్ళు పై అధికారుల యొక్క ఒత్తిడిని కాస్త ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాగే యజమానుల నుండి సమస్యలు కూడా ఎప్పటికప్పుడు వస్తూనే ఉంటాయి. అయితే వాళ్ళని అధిగమిస్తూనే ఉండడం కూడా జరుగుతూ ఉంటుంది. అయితే తృతీయ స్థానానికి ఇక్కడ చూసుకుంటే మామూలుగా తృతీయ స్థానం అనేటప్పటికి ఏం చెప్తాము, సోదరి సోదర స్థానం అని చెప్తాం. కాబట్టి అలాంటి సోదరి సోదర స్థానాల్లో కాస్త ఈ స్నేహితులు సంబంధించిన విషయాల్లో వాటిలో గురువు ఉన్నాడు కాబట్టి మనకి ఇక్కడ అక్కడ సత్సంబంధాలు అనేవి అంత అనుకూలంగా ఉండవు. కాబట్టి వాటి యొక్క సత్సంబంధాలు నిలబెట్టుకోవాలి అనుకుంటే మాత్రం కాస్త శ్రమించవలసి వస్తుంది. అలాగే ఆరోగ్య విషయాల్లో కూడా వీళ్ళకి ఏనాడు శని యొక్క ప్రభావము, అందులో వ్యయస్థానం ముందు శని భగవానుడు. ఎందుకంటే వ్యయస్థానం అనేటప్పటికి ఏం చెప్తాము అంటే మనకి దూర ప్రయాణాలు, స్థానచలనము, హాస్పిటలైజేషను ఇలాంటివన్నీ కూడా మనం చెప్పడం అనేది జరుగుతుంది. కావాలంటే అలాంటి హాస్పిటలైజేషన్ ప్లేస్లో శని భగవానుడు ఉన్నాడు కాబట్టి కాస్త ఎప్పటికప్పుడు ఆరోగ్య విషయాల్లో జాగ్రత్త వహించుకుంటూ ఉండాలి. ఆధ్యాత్మికపరమైన విషయాల్లో ప్రయత్నపూర్వకంగా కల్పించుకోవాలి. అంటే ఏదైనా ఒక గుళ్ళో ఏదైనా కార్యక్రమం జరుగుతోంది, మనంతటా మనం వెళ్ళి గుళ్ళోకి వెళ్ళి ప్రయత్నపూర్వకంగా డబ్బులు వేసినా వేయకపోయినా, కనీసం ఆర్థిక పరిస్థితి బాగాలేకపోయినా శారీరకంగానైనా కష్టపడాలి. లేకపోతే ఎక్కడైనా గుళ్ళోకి వెళ్ళడం, ప్రదక్షిణాలు చేయడం, ప్రయత్నపూర్వకంగా ఏదో భారతమో భాగవతమో అలాంటివి చదవలేకపోయినా చదవడానికి ప్రయత్నించాలి. చదవలేకపోయినా కనీసం ఏదో ఒక స్తోత్రాన్నైనా సరే చదువుకుని తీరాలి. అలా చదువుకుంటే తప్పనిసరిగా దైవబలం అనేది పెరిగి ఆ దైవబలం సహకరించడం వల్ల కొన్ని పనులు ఏవైతే అవి ఆగిపోయాయో అవి ముందుకు వెళ్ళడం అనేది జరుగుతుంది. అలాగే దాన ధర్మాలు ఇవన్నీ కూడా చేయడం అనేది మంచిది. ఆధ్యాత్మికపరమైన విషయాలలో కాస్త ఎందుకంటే ఇక్కడ గురువు తృతీయ స్థానంలోకి దగ్గర ప్రయాణాల్లోకి వెళ్ళిపోతాడు కాబట్టి కాస్త ఆధ్యాత్మిక పరంగా చూసుకున్నప్పుడు ప్రయాణాలు చేసైనా సరే కొన్ని వాటిల్లో పాల్గొనడం అనేది జరుగుతుంది. అయితే మీనరాశి వారికి కానీ చూసుకున్నప్పుడు ఈ సంవత్సరం అంతా కూడా జన్మ సప్తమ స్థానాల్లో రాహు ఇక్కడ మనకి రాహు కేతువు సంచారం చేయడం వల్ల అందులో లోహమూర్తులుగా సంచారం చేస్తున్నారు కాబట్టి వీళ్ళకి అసలు మామూలుగా ఉన్న స్థానాలే మంచివి కావు. అందులో అవి ఉన్న స్థానాలకి దానికి తగ్గట్టుగా శుభ ఫలితాలు కూడా ఏమీ ఉండవు. అంటే కనీసం ఆశించినంత ప్రకారంగా కూడా ఇక్కడ ఉండకపోవచ్చు. కాబట్టి అలాంటి విషయాల్లో కాస్త జాగ్రత్త వహిస్తూ ఉండాలి. ఎప్పటికప్పుడు మీకు శత్రువుల కింద కావచ్చు, లేకపోతే మీ మీద సవాల్ చేసేవాళ్ళు కావచ్చు, లేకపోతే మీ మీద ఓ పందెం కట్టేవాళ్ళు కావచ్చు, లేకపోతే నువ్వు ఇదేం చేయగలవు అదేం చేయగలవు అని చెప్పి ఆక్షేపించేవాళ్ళు కావచ్చు. ప్రతిసారి మార్గం మధ్యలో ఇలాంటి వాళ్ళు అడ్డంకులు పెట్టేవాళ్ళు బోలెడు మంది ఉంటారు. కాబట్టి తప్పకుండా దాన్ని దైవ బలంతో మాత్రమే మనం ఎదిరించగలం. అలాగే వృత్తి వ్యాపారాల్లో సామాన్యంగా ఉంటుంది. అయితే వైద్య వృత్తిలో ఎవరైతే ఉన్నారో వాళ్ళు, అలాగే ఔషధ కంపెనీలు అంటే ఈ కెమికల్ వాటికి సంబంధించినవి, అలాగే ఈ ఏవైనా ట్యాబ్లెట్స్ అంటే మన మెడికల్ స్టోర్స్ అలాంటివి ఉంటాయి కదా, అలాంటి వాళ్ళు, అలాగే వాళ్ళకి తోలు ఉత్పత్తులు అంటే కొంచెం ఈ చర్మానికి సంబంధించిన ఉత్పత్తులు చేసే వాళ్ళు ఉంటారు కదా వాళ్ళు, అలాంటి సంస్థలు ఏవైతే ఉన్నాయో, అలాగే విషమాపక ఔషధాలు అంటే మనకి ఇలాగ ఏవైతే ప్రమాదకరమైన ఈ యొక్క మందులు తయారు చేస్తూ ఉంటారు వాళ్ళు, వీళ్ళందరికీ కూడా కాస్త ముఖ్యంగా చూసుకున్నప్పుడు ఇవొకటి, అలాగే పరధాన్యాలు అంటారు, వాటి వర్తకులు, మత్స్యము, మాంసము, అలాగే మత్తు పదార్థాలు ఏవైతే ఉన్నారో వాళ్ళకి విపరీతమైన ఫలితాలు, అంటే వాళ్ళ ఆదాయ మార్గాలు పెరుగుతాయి, వాళ్ళ ఉత్పత్తులు కూడా పెరుగుతాయి. అలాగే చెడు స్వభావం కలవారు, అలాగే మత్తు పదార్థాలను సేవించే వాళ్ళు, జూదము, వ్యభిచారము గృహాలు సందర్శించే వారికి వీళ్ళకి అంటే ఏవైతే పనులు చేయకూడదు అంటే స్మగ్లింగ్ గూడ్స్ అవి, స్మగుల్ గూడ్స్ అవన్నీ చేస్తూ ఉంటారు కదా వాళ్ళు, అంటే ఏవైతే పనులు చేయకూడదో వాటి ద్వారా డబ్బులు సంపాదించే వాళ్ళు, వీళ్ళందరికీ కూడా కాస్త కొంచెం ఇబ్బంది పడే సమస్యగా ఇక్కడ కనబడుతోంది. అలాగే నిజాయితీగా ఎవరైతే ఉండారో వాళ్ళందరికీ కూడా ఇక్కడ ఇబ్బంది పడే అవకాశం అనేది కనబడుతుంది, బయటపడే అవకాశం అనేది కనబడుతుంది. కారణం ఏంటి అంటే ఇక్కడ రాహువు మనకి ఛాయాకారకుడు, ఛాయాగ్రహంగా చెప్తాం రాహుకేతువులు. అలాంటప్పుడు ఇక్కడ రాహు ఎప్పుడైతే భ్రమకారకుడు, అలాగే ఎక్స్పెండ్ చేస్తూ ఉంటాడో, ఇంకొకటి ఏంటంటే ఈ రాహు భ్రమకారకుడు అవ్వడం వల్ల ఈయనంతా కూడా ఛాయాగ్రహం అవడం వల్ల తెర వెనకాల చేసే పనులు, అంటే తెర వెనకాల పనులు అంటే డైరెక్ట్గా చేయరు, ఇండైరెక్ట్గా చేసే పనులు. అంటే ఇండైరెక్ట్గా ఎప్పుడు చేస్తూ ఉంటారు, ఎప్పుడు కొన్ని తప్పుడు మార్గాల్లో వెళ్ళే వాళ్ళు ఎక్కువగా ఇలాంటివి చేస్తూ ఉంటారు. కాబట్టి ఇలా సమాజానికి వ్యతిరేక శక్తులుగా తయారయ్యే వాళ్ళు, సమాజానికి హితం కోరుకోకుండా ఉండేవాళ్ళు చేసే పనులు ఏవైతే ఉన్నాయో అలాంటి వాళ్ళందరివి కూడా, అంటే వాళ్ళు వృత్తిపరంగా కావచ్చు, రాజకీయ పరంగా కావచ్చు, లేకపోతే ఇంకే రకంగా ఉన్న వాళ్ళు చేసే వాళ్ళవైనా సరే వాళ్ళ యొక్క భాగవతాలన్నీ కూడా బయటపడే అవకాశం అనేది ఉంది. అలాగే సప్తమ స్థాన స్థితకేతు యొక్క వల్ల కాస్త చెడు ఫలితాలు, ఆరోగ్య సమస్యలు ఇలాంటివి బయటపడే అవకాశం అనేది ఉంది. మానసిక ఒత్తిడి అనేది ఉంటుంది, కానీ వాటిని ఒక టైం పంచువాలిటీ, ఇలా ఒక క్రమబద్ధీకరణ ఇలా వేసుకోవడం వల్ల కాస్త వాటి వల్ల కాస్త బయటపడడం అనేది జరుగుతుంది. అలాగే వీటి కోసం కాస్త మెడిటేషను, యోగా, ఇలాంటి వాకింగ్ ఇలాంటివి చేస్తూ ఉండడం ద్వారా కాస్త కొంచెం శరీరాన్ని దృఢత్వంగా తయారు చేసుకునే అవకాశం అనేది ఇక్కడ కనబడుతోంది. విద్యార్థిని విద్యార్థులు కూడా కాస్త శ్రద్ధ వహించాలి. వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో ఒత్తిడి ఉంటుంది. అలాగే సినీ కళా రాజకీయ రంగాల్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సామాన్యమైన ఫలితాలు గోచరించడం అనేది జరుగుతోంది. అయితే ఇక్కడ ముఖ్యంగా వైవాహిక జీవితంలో కూడా ఏవైతే ఉన్నాయో అన్యోన్యతా లోపం అనేది ఏర్పడి కాస్త జీవితంలో కాస్త చిన్న చిన్న పొరపచ్చాలు ఏర్పడడం ఇలాంటివి ఉంటూ ఉంటాయి. అయితే కొంత ప్రభావం అంటే కేతు యొక్క ప్రభావం కూడా ఉండడం వల్ల కాస్త అప్పుడప్పుడు కూడా అంటే కొంత అనుకూలత, కొంత ప్రతికూలత కూడా ఇక్కడ కనపడడం అనేది జరుగుతుంది. అలాగే ఆర్థికపరమైన విషయాల్లో కూడా ఎప్పటికప్పుడు ఖర్చులను తగ్గించుకుంటూ ఏవైతే అర్జెంటు ఉన్నాయో, ఇవి తప్పవు అనే పనులు ఏవైతే ఉన్నాయో అటువంటి పనులను మాత్రమే ముందుకు తీసుకువెళుతూ అక్కర్లేని పనుల్ని పెండింగ్లో పెట్టి తర్వాత చేసుకోవడం అనేది మంచిది. అలాగే మీనరాశిలో ఉన్న స్త్రీలు మాత్రం తప్పనిసరిగా ఆరోగ్య విషయాల్లో జాగ్రత్త వహించాలి. ఈ ఎవరైతే స్త్రీలు విద్యార్థులు కావచ్చు, ఉద్యోగస్తులు కావచ్చు, లేకపోతే ఏదైనా వ్యాపారస్తులు కావచ్చు, ఎవరైనా సరే వాళ్ళు చేసే వృత్తి ఉద్యోగాల్లో ఎక్కువగా ఒక రకమైన క్రమశిక్షణ ఏర్పరచుకోవడం ద్వారా మాత్రమే ఇక్కడ ఏదైనా ఒక విజయాన్ని కానీ, ఒక ఏం మీరైతే పెట్టుకుంటారో గోల్ని కానీ సాధించడం అనేది ఇక్కడ జరుగుతుంది. సంతానపరంగా కూడా వీళ్ళకి కొంతవరకు అనుకూలంగా ఉండడం అనేది జరుగుతోంది. మొత్తం మీద ఈ రాశి వారికి కానీ చూసుకున్నప్పుడు వీళ్ళు ప్రతి నిత్యము కూడా దత్త చరిత్ర పారాయణ చేసుకుంటూ ఉండడం, అలాగే వీళ్ళు ఈ యొక్క రాహుకేతులకు సంబంధించి జపాలు కానీ, లేకపోతే ఎవరైనా శ్రీకాళహస్తి అలా వెళ్ళి ఉంటే అక్కడికి వెళ్ళి అభిషేకాలు చేయించుకోవడం కానీ, లేకపోతే సుబ్రహ్మణ్య ఆరాధన ఎక్కువగా చేయడం ద్వారా, అంటే షష్ఠులు పాటించడం, మంగళవారాన్ని నియమాలతో ఉండడం, ప్రతిరోజు కూడా సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రాన్ని పారాయణ చేయడం, లేకపోతే ప్రతిరోజు కూడా సుందరాకాండ ఇంట్లో పెట్టుకుని వినడము, ఇలాంటివి ఎటువంటివి చేసినా కూడా మీకు ఈ యొక్క వ్యతిరేక ఫలితాలు తగ్గి సత్ఫలితాలను పొందడం అనేది జరుగుతుంది. అయితే ఇప్పుడు మనం ఈ యొక్క శ్రీ క్రోధినామ సంవత్సరంలో ఏ రాశికి ఆ రాశి మనం గోచార ఫలితాలు అంటే సంవత్సర ఫలితాలు, సంవత్సర గోచార ఫలితాలు మనం తెలుసుకోవడం అనేది జరిగింది. ఇందులో ఎవరు ఏ పనులు చేయొచ్చు, చేయకూడదు, అలాగే ఎటువంటి నియమాలు పాటించాలి, అలాగే వీళ్ళు పరిహారాలు, ఎటువంటి పరిహారాలు, ఎటువంటి స్తోత్రాలు చదువుకుంటే శుభ ఫలితాలను వీళ్ళు పొందడం అనేది జరుగుతుంది. ఇవన్నీ కూడా మనం తెలుసుకోవడం అనేది జరిగింది. అయితే ఇది మనకి సంవత్సర ఫలితాలుగా పరిగణించడం అనేది జరుగుతుంది. అయితే దీనితో పాటుగా మనం ఎవరికి వాళ్ళకి వ్యక్తిగత జాతకాలు కూడా పరిశీలనలోకి తీసుకోవాలి. కారణం ఏమిటంటే ఈ వ్యక్తిగత జాతకాలు ఏవైతే ఉన్నాయో ఆ వ్యక్తిగత జాతకాలకి ఈ గోచార ఫలితాలను కూడా అనుసంధానం చేసుకోవడం ద్వారా పూర్తి సంపూర్ణమైన ఫలితాలని పొందడం అనేది జరుగుతుంది. అంటే ఇక్కడ జన్మజాతక రీత్యా జరిగే మహర్దశలు, అంతర్దశలు, ప్రత్యంతర్దశల ద్వారా వ్యక్తి యొక్క జాతకంలో వచ్చే మార్పులు, ఆ యొక్క ఫలితాలని ఈ యొక్క గోచార ఫలితాలకి ఈ గోచారంలో ఉండే గ్రహాల యొక్క స్థితిగతులకు అనుసంధానం చేసుకుంటూ అప్పుడు పనులు ముందుకు చేయడం ద్వారా మీరు చేపట్టే పనుల్లో తప్పనిసరిగా విజయం సాధించడం అనేది జరుగుతుంది. సర్వేజన సుఖినో భవంతు, లోకా సంస్థ సుఖినో భవంతు.